హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా మీరు అందరూ? మేము బాగున్నాం. ఇదిగో ఈరోజు అయితే మన మిద్దె తోటలో కొత్తిమీర పుదీనా ఉందండి. కోసుకొని మనమైతే పచ్చడి చేసుకుందాము. మరి రండి చూద్దాం. ఇదిగో చూసారా, ఇదిగోండి కొత్తిమీర ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఇది కోస్తాను. మనం కోస్తూ ఉంటే మళ్ళీ వస్తూ ఉంటుందండి. అందుకే నేను కోసేసి ఇప్పుడు దీన్ని అయితే మరి కొత్తిమీర పచ్చడి చాలా ఇష్టంగా తింటాం కాబట్టి ఇదిగో మొన్న కోసానండి, మళ్ళీ వచ్చేసింది. పిచ్చి మొక్కలు కూడా ఉన్నాయి ఇందులో. ఇదిగో పిచ్చి మొక్కలు అనుకున్నాను, కాదు కొత్తిమీర. ఇదిగో ఇదిగో అండి పుదీనా. మరి పుదీనా కూడా కోసుకుందాం. కోసేసుకుంటా ఉంటే మళ్ళీ మంచిగా ఫ్రెష్గా వచ్చిద్దండి. కొయ్యకుండా అలాగే ఉంచామనుకోండి రాదు, ఎండిపోయి కొమ్మలన్నీ ఇదైపోతాయి. ఇదిగో పుదీనా పచ్చడి చాలా హెల్త్కి మంచిదండి. చిన్నపిల్లలకి కడుపులో నుసుపురుగులున్నా, మరి ఏదైనా అజిత్తు చేసినా, పెద్దోళ్ళకైనా పిల్లలకైనా కానీ మరి అది చాలా ఉపయోగపడుతుందండి. అందుకని ఇదిగోండి పుదీనా అయితే కోస్తున్నాను చూడండి, ఇంకా ఉంది ఇక్కడ. ఇదిగోండి పుదీనా కొత్తిమీర కోసుకున్నాము. ఇవి ఒకటి పచ్చిమిరపకాయలండి. అయితే ఇప్పుడు ఇది వేసుకుని మనమైతే పచ్చడి చేసుకుందాం. ఇదిగోండి చింతపండు, ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, జీలకర్ర, ఆయిల్, ఇప్పుడు ఇవన్నీ కలిపి పచ్చడి చేద్దాం. ఇదిగోండి మట్టి సెట్లో వేసి ఇదిగో పొయ్యి మీద పెట్టి ఇప్పుడు పచ్చడి అయితే రోట్లో వేసి చేస్తానని చూద్దాం. ఇదిగోండి మరి ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలాగ ముక్కల కింద కట్ చేసి వేస్తున్నాను, లేదంటే టపటప పేలుతాయి, అందుకని చెప్పి ఇలా వేసుకుంటున్నాను. కొత్తిమీర ఇదిగోండి. మరి ఇదైతే కోసుకున్నాను కదా పుదీనా. మరి ఇప్పుడు ఇదిగోండి కొత్తిమీర చూసారు మన తోటలేదు కదా ఎంత బాగుందోనండి, మంచి స్మెల్ వస్తుంది. పుదీనా కానీ కొత్తిమీర కానీ భలే స్మెల్ వస్తుంది. ఇదిగోండి మరి ఇలాగైతే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను నేనైతే. ఇదిగోండి పొయ్యి అయితే వెలిగించేసాను. పొయ్యి మీద పచ్చడి చేస్తే బాగుంటుందండి. మరి పొయ్యి మీద మనం చేసుకునే ప్రతిదీ కూడా చాలా టేస్టీగా ఉంటున్నాయి ఇంట్లో గ్యాస్ మీద వండుకునే దానికంటే. అందుకే నేనైతే ఇదిగోండి పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు రోట్లో చేస్తాను నేను, అందుకని పొయ్యి మీద మనం ఈ తోటలో చక్కగా ఈ విధంగా చేసుకుంటున్నాం. ఇప్పుడు వేసాను కదా ఈ పొయ్యి అంటి అంటుకునే లోపు ఇదిగోండి పచ్చిమిరపకాయలు, పుదీనా, ఒక టమాటా, కొత్తిమీర ఇవన్నీ వేసాను కదా. ఇందులో ఇదిగోండి చింతపండు కూడా వేస్తున్నాను.
ఇది చింతపండు కూడా అలాగే వేసేసి, ఇదిగోండి నూనె, ఆయిల్ ఆయిల్ కూడా మరి పచ్చిమిరపకాయలు ఆగాలి కాబట్టి ఇదంతా ఎలాగుంది. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. బా భలే వేగుతున్నాయండి. ఇంకా కొంచెంసేపు వేగితే దించేసి నూరుకుందాం. ఇంకా
మళ్ళీ చెప్పు.
గిన్నె ఇదిగో అండి, మరి శుభ్రంగా వేపేసాను. ఇప్పుడైతే పచ్చడి రోలు కాడ కట్టుకెళ్ళి నూరుకుందాం. రెండు వెళ్దాం
అయిపోయి.
పొయ్యి మీద. ఇదిగో అండి, వేసి కొంచెం నలిగిన తర్వాత ఉప్పు అయితే వేయాలి. ఇదిగోండి గళ్ళుప్పు, సాల్ట్ వేయొద్దు, గళ్ళుప్పు వేసుకుందాం. గళ్ళుప్పుతో పాటు ఇదిగోండి జీలకర్ర కూడా వేసేస్తున్నాను నేను. అన్నీ కలిపి నూరేద్దాం ఒకసారి. ఇదిగోండి ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, తర్వాత ఇదిగోండి చిన్న ఉల్లిపాయలు కూడా తీసి వేస్తాను నేను. ఆపురా ఒకసారి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి నూరేస్తాను నేను. నూరేసిన తర్వాత చూపిస్తా.
స్టార్ట్.
ఇదిగోండి పచ్చడి అయితే అయిపోయింది. ఇప్పుడు ఇదిగో గిన్నెలోకి అయితే పచ్చడి తీసేస్తున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.
బాయ్.